నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
గోడే హరీష్,బంగారు ప్రసాద్ వంటి యువత సేవా కార్యక్రమాలలో పాలు పంచుకోవడం అభినందనీయమని ప్రత్తిపాడు సామాజిక ఆరోగ్య కేంద్రం సూపరింటెండెంట్ డాక్టర్ సౌమ్య మైఖేల్ అన్నారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు సామాజిక ఆరోగ్య కేంద్రానికి ప్రతి మంగళవారం వైద్యం నిమిత్తం వచ్చే గర్భిణీ స్త్రీలకు, రోగులకు దాహార్తిని తీర్చేందుకు వివేకానంద సేవా సమితి అధ్యక్షుడు మైరాల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మజ్జిగ పంపిణీ కార్యక్రమానికి జీబీఆర్ రియల్ ఎస్టేట్ అధినేత గోడే హరీష్,బంగారు ప్రసాద్ ఆర్థిక సహాయం అందించారు.
నాంది పలుకుతారని.
నేను doctor V Soumya Michael, C H C Prathipadu superintendent. మరి మా సిహెచ్సి ప్రత్తిపాడుకి ఆ, వివేకానంద ట్రస్ట్ ఆ, వారి ఆధ్వర్యంలో ప్రతి మంగళవారం మరి గర్భిణీలు చాలా మంది ఇక్కడికి రావటం జరుగుతుంది కాబట్టి ఆ, వాళ్ళ ఆధ్వర్యంలో ఈ గర్భిణీలకి, పేషెంట్స్కి అందరికీ కూడా బటర్ మిల్క్, మజ్జిగ పంపిణీ ఫ్రీగా అందరికీ పంచిపెట్టడం జరుగుతుంది. దాంతోపాటు కొన్ని ఫ్రూట్స్, అలాగే బిస్కెట్స్, బ్రెడ్, వాళ్ళకి కావాల్సినటువంటి సేవా భావంతో వాళ్ళు ఇలా మంచి కార్యక్రమం ఇలా కంటిన్యూ చేయటం అనేటువంటిది చాలా అప్రిషియేట్ చేయొచ్చు. Service to mankind is service to God అంటారు కదా. అలాగే మరి ఆ, ప్రతి వారం ఒక్కొక్క డోనర్ కూడా ఆ, దాన్ని ఇన్స్పైర్ అయ్యి ముందుకు రావటం అనేటువంటిది చాలా అప్రిషియేట్ చేసేది. మరి ఈ వారం ఆ, హరీష్ గారు అలాగే ప్రసాద్ గారు ఆ, రావటం, ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్స్ అందరికీ కూడా గర్భిణీలకి బటర్ మిల్క్ పంపిణీ చేయటం, ఇంత ఎండల్లో మరి డీహైడ్రేట్ అవుతా ఉంటారు కదా, అలాంటిది వడదెబ్బ ఎండదెబ్బ లేకుండా ఆ, ఇలాంటి చల్లటి ఆ, పానీయాలు ఇవ్వటం, ఫ్రీగా ఇవ్వటం అనేటువంటిది చాలా మంచి కార్యక్రమం. మరి మా తరపున అందరికీ కూడా thank you. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించాలని కోరుకుంటూ thank you.
మజ్జి క్యాంపు ప్రతి మంగళవారం మజ్జి క్యాంపు పెడడం జరుగుతుంది కాబట్టి ఇది మూడో వారం. ఈ మూడో వారం మజ్జి క్యాంపుకి హరీష్ గారు, ప్రసాద్ గారు దాతలు, అలాగే ఇంకా వచ్చే వారం కూడా దాతలు ముందుకు వచ్చి సహకరించవలసింది కోరుతున్నాం. అలాగే భోజనాల ఏర్పాట్లు కూడా అనుకుంటున్నాం. భోజనం పెట్టి దాతలు కూడా ఎవరైనా ఉంటే మాకు స్పందింతే ఈ గర్భిణీ స్త్రీలకి ఏదో ఒకటి ఒక ఫుడ్స్ అవ్వచ్చు, ఫుడ్ అవ్వచ్చు, ఏదో ఒకటి మీ దాతల సహకారంతో పెట్టాలనే ఒక ఆలోచనతో ఉన్నాం. దీనికి దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తారని మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం.